telangana లో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎలాంటి అవకతవకలకు ఆస్కారం లేదని ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాల పరిశీలకులు మహేష్ దత్తు ఏక్తా అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లాలోని పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. ఎన్నికలకు పూర్తి పారదర్శకంగా నిర్వహిస్తున్నామని, ఎవరికి ఎలాంటి అపోహలు లేకుండా ఎన్నికలు జరుగుతున్నాయన్నారు. ఉపాధ్యాయులు, పట్టభద్రులు తమ ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకోవాలన్నారు.
అవడం జరిగింది. అందరికీ తెలుసు, ఈరోజు పోలింగ్ డే ఎయిట్ నుండి ఫోర్ వరకు. కాబట్టి చాలామంది టీచర్స్, చాలామంది గ్రాడ్యుయేట్స్ బయట వచ్చి పోలింగ్ బూత్స్కి వాళ్ళు ఓటింగ్ ఉపయోగం చేస్తున్నారు. వాళ్ళకి ఉన్న రైట్స్ ఎప్పటి వరకు అంటే ప్రతి టూ అవర్స్కి రిపోర్ట్ వస్తూ ఉంది పర్సంటేజ్ గురించి. ఎయిట్కి స్టార్ట్ అయింది, ఫస్ట్ రిపోర్ట్ టెన్ ఓ క్లాక్ వచ్చింది, మళ్ళీ సెకండ్ రిపోర్ట్ ఎప్పుడు ట్వెల్వ్కి వచ్చింది. దాని ప్రకారం టీచర్స్కి సుమారుగా ఎప్పటి వరకు థర్టీ ఫైవ్ పర్సెంట్ అయింది ఓటు నమోదు పర్సంటేజ్. అదేవిధంగా గ్రాడ్యుయేట్స్కి సుమారుగా ట్వంటీ పర్సెంట్ ట్వెల్వ్ వరకు నమోదు అయింది. చాలా అంటే మంచిగా ఇది సౌకర్యంతో ఈ పోలింగ్ బూత్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం. అదేవిధంగా జిల్లా యంత్రాంగం కూడా వాళ్ళు చర్య తీసుకున్నారు. సుమారుగా రెండు కలిపితే around seven fifty polling booths ఉంది, గ్రాడ్యుయేట్స్, టీచర్స్. అదేవిధంగా టోటల్ ఓటర్స్, గ్రాడ్యుయేట్స్, టీచర్స్ కలిపితే సుమారుగా three point five plus lakhs ఉంది. సో ఎప్పుడు ఆల్రెడీ గ్రాడ్యుయేట్స్కి ట్వంటీ పర్సెంట్ అయింది. మనకు టైం ఉంది ఫోర్ ఓ క్లాక్ వరకు. ఆ టైం తర్వాత కూడా ఓటర్స్ క్యూలో ఉంటే వాళ్ళకి స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా టీచర్స్ పర్సంటేజ్ చూస్తే ఆల్రెడీ థర్టీ ఫోర్ ఎప్పటి వరకు అయింది. సో ఎప్పుడు చాలా చోట్ల చాలా ప్రశాంతంగా జరుగుతూ ఉంది. సో నేను కూడా ఎలక్షన్ కమిషన్ తరఫున, జిల్లా యంత్రాంగం తరఫున ఓటర్స్కి అప్పీల్ చేస్తున్నాను. వాళ్ళు బయట వచ్చి వాళ్ళకి ఉన్న ఓటు హక్కు ఉపయోగించాలి, ఎందుకంటే అది డెమోక్రసీ. సో కాబట్టి మీ ప్రెస్కి కూడా సహకారం కోసం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Antargam polling బూత్లో ఏదో డిస్టర్బ్ అయిందని అంతర్గాం పోలింగ్ బూత్
ఎక్కడ
ఏజెంట్లని డిస్టర్బ్ చేశారని.
ఏజెంట్ బయటకు పంపించారు.
అది నాకు ఎప్పుడే మీ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. డెఫినెట్గా నేను తెలియచేస్తున్నాను ఏముంది, ఫ్యాక్ట్స్ ఏముంది. ఎప్పుడు మీ అందరికీ అంటే ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది, కానీ నాకు ప్రస్తుతం మీ ద్వారా వస్తూ ఉంది కాబట్టి తప్పనిసరిగా వెంటనే నేను ఈ వాళ్ళకి ఫోన్ చేసి తర్వాత ఏం అక్కడ జరిగింది తెలుసుకుంటాను.
సార్, ఆఫ్టర్ ఫోర్ అలో చేస్తారు sir?
ఆఫ్టర్ ఫోర్ అంటే వాళ్ళు లైన్లో ఉండాలి. లైన్లో ఉంటే అంటే ఫోర్కి ఇది టైమింగ్స్ ప్రకారం ఎయిట్ టు ఫోర్ ఉంది. ఫోర్కి వాళ్ళు ఒకసారి లైన్లో ఉంటే, క్యాంపస్లో ఉంటే వాళ్ళకు స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. అంటే చాలా చోట్ల లైటింగ్స్ అరేంజ్మెంట్స్ కూడా ఉంది. ఒకసారి లేట్ అయితే ఫైవ్ సిక్స్ అయిపోతే ఆ టైంలో కూడా ఓటర్స్ ఉంటే వాళ్ళ దగ్గర స్లిప్స్ ఉంటే ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి హక్కు.
Okay, thank you.
Okay, thank you.